అరే ఏంటిది, కొత్త బండి ప్రాబ్లం రాకూడదే. ఓవర్ఫ్లో అయిందా?
ఎక్స్క్యూజ్ మీ, టైం ఎంతండి?
పన్నెండు.
నేను పన్నెండేళ్లకే పైట వేసుకున్నాను, అందుకే పన్నెండు అనగానే పైట జారుతుంది. ఏమీ అనుకోకండి.
పర్లేదు. మీ పేరేం పేరు?
వరలక్ష్మి.
వరలక్ష్మి పైట జారింది. ఆ ఒకటిన్నర నిమిషంలోనే నా మనసు జారిపోయింది. ఆ బలమైన అందాల్ని చూస్తూ చూస్తూ నా మనసు బలహీన పడిపోయింది. ప్రతిరోజు పార్కులో వాచ్మెన్ కంటే ముందెళ్ళి గేట్లు తెరుచుకుని ఎదురు చెట్ల కిందున్న ఎల్లో బల్ల మీద కూర్చొని ప్రేమించుకునేవాళ్ళం. వర అంటే నాకు ఇష్టం. చూస్తూ ఉండగానే ఆస్తులన్నీ కరిగిపోయాయి. ఆస్తులు కరిగిపోయాయి. వర లావెక్కింది. వర అంటే నాకు ఇష్టం, నేనంటే వరాకిష్టం. అలా ఇద్దరం ప్రేమించుకున్నాం. చివరికి నేను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది.
సుందర్,
ఏంటి అర్జెంటుగా రమ్మని కబురు పెట్టావు?
పెళ్లి మ్యాటర్ మాట్లాడడానికి.
Thank you, thank you very much.
నా పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలి.
చివరిగా నా పెళ్ళికి నేను రాకుండా ఎలా ఉంటా?
నేను మాట్లాడేది నా పెళ్లి గురించి. రండి, నేను పెళ్లి చేసుకోబోయేది ఇతన్ని. పేరు బేస్బాబు.
హాయ్.
ఈ ఉంగరాలు నగలు అవన్నీ
అవన్నీ మీరిచ్చిన గిఫ్ట్లే. వస్తాను ఫ్రెండ్, పదండి.
బాయ్.
ఈ నలుపు నచ్చలేదని ఓ ఎరుపుతో వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి సుందర్రామూర్తి పిస్తాగా మారాడు. ఎంతో మంది అమ్మాయిలు అబ్బాయిల్ని ప్రేమగా వెంట తిప్పుకొని చివరికి ఫ్రెండ్షిప్ అని వెళ్ళిపోతున్నారు. ఈ అన్యాయానికి న్యాయం జరగాలి. చెప్పు, ఏం చేయమంటావు?
నువ్వేం చేయకుండా ఉంటేనే బెటర్.
ఏ
జడ్జిమెంట్ మాకు ఫేవర్గా వస్తుంది అనుకుంటున్నాం.
ఓహో,
ఏటయ్యా ఇవాళ అమ్మగారు ఏం వంటకాలు పంపించారు?
సార్, మీకోసం ఎవరు వచ్చారు.
ఎవరు వచ్చారు? ఓ వీడా, మావాడే. ఏంటన్నా ఎలా వచ్చావు? కూర్చో భోంచేద్దాం. వాడికి కూడా వడ్డించబోయా.
భోజనం కాదు డాడీ, ఇవాళ వంశీకి అనుకూలంగా తీర్పు ఇవ్వాలి.
ఏంట్రా సిఫారసు చేస్తున్నావా?
సిఫార్సు కాదు డాడీ, సిన్సియర్గా బెదిరిస్తున్నాను. మా బాయ్స్ అందరూ వంశీకి గెలవాలనుకుంటున్నారు అంతే.
ఇదిగో నాన్న. ఏమిటయ్యా వీడు? జడ్జి నేనా వాడా? నాకు ఆర్డర్ వేస్తాడు ఏమిటి వాడు?
డాడీ.
ఏంటమ్మా, కృష్ణవేణికి అనుకూలంగా తీర్పు ఇవ్వాలా?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ డాడీ, లేకపోతే మా గర్ల్స్ ఒప్పుకోరు. బాయ్.
ఈ యూత్తో చచ్చిపోతున్నావయ్యా. వడ్డించు.
సార్, ఇంతకీ తీర్పు ఎవరికి అనుకూలంగా ఇవ్వాలనుకుంటున్నారు?
నీకు అనుకూలంగా ఇద్దామనుకుంటున్నాను. వడ్డించు. ఈ కేసు పూర్తిగా విచారించిన తరువాత తన ప్రేమ కోసం వంశీని పరీక్షలు మానేయమంటాం కృష్ణవేణి చేసిన తప్పుగా కోర్టు భావిస్తోంది.
అందుకే వంశీ మళ్లీ పరీక్షలు రాయడానికి వెంటనే అనుమతించవలసిందిగా విద్యాశాఖకు సిఫారసు చేస్తున్నాను.
సార్, నేను కోర్టుకు వచ్చింది ప్రేమ కోసం, పరీక్షలు రాయడానికి పర్మిషన్ కోసం కాదు సార్.
చెప్పుతో కొడతా. క్షమించండి సార్, మీరు అదే తీర్పు ఇవ్వండి.
సలహాలు ఇవ్వకండి, కూర్చోండి. వంశీ పరీక్షలు రాసేందుకు అయ్యే ఖర్చు మొత్తం కృష్ణవేణి భరించాల్సిందిగా తీర్పు ఇస్తున్నాను. అలాగే వంశీ మళ్ళీ కృష్ణవేణి వెంటబడ్డా, ప్రేమించమని వేధించినా కోర్టు తీవ్రంగా పరిగణిస్తుంది.
No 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 no, ఇది చాలా అన్యాయం your honour. ఈ అన్యాయాన్ని మా యూత్ ఒప్పుకోదు. అతని ప్రేమ కోసం కోర్టుకొస్తే మీరు పరీక్షలు రాయమని తీర్పునిస్తారా? దీన్ని మేము ఒప్పుకోం.
నువ్వెవరు?
దగాపడ్డ ప్రేమికుణ్ణి సార్. ప్రేమ కోసం ఇదే కోర్టులో అవసరమైతే ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాను సార్.
అతన్ని అరెస్ట్ చేయండి.
అయ్యా ధర్మ ప్రభువులు, మీకు ఇది న్యాయం కాదు. ప్రేమకు న్యాయం చేయండి. ప్రేమ జిందాబాద్. వంశీ నాయకత్వం వర్ధిల్లాలి. ప్రేమ వర్ధిల్లాలి.
ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అని తెలుసుకోగానే ఐఏఎస్ అయిపోర్రా సన్నాసి.
నేను అవ్వాలనుకుంటున్నాను సార్, మీరు గైడెన్స్ ఇస్తే.
నేనే కాదు, ఇండియాలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ వచ్చి నీ కోచింగ్ ఇచ్చి గైడెన్స్ ఇచ్చి కాపీలు అందించినా నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వలేవు. వెళ్ళి వెళ్ళరా, నువ్వు ఐఏఎస్ అవడం ఏంటి?
మీరే అలా అంటే ఎలా సార్?
అనకేం చేయమంటావురా? అవును, ఇంత సడన్ గా నీకు ఐఏఎస్ అవ్వాలనే జ్ఞానోదయం ఎలా కలిగిందిరా? ఐఏఎస్ అవ్వడం అంటే ఫ్రెండ్స్ని వేసుకుని సినిమాలకి షికార్లకి తిరగడం అంత తేలిక అనుకుంటున్నావా? ముందు డిగ్రీ పూర్తి చేయరా. నువ్వు డిగ్రీ పాస్ అయితే ఐఏఎస్ అయినంత. ఎంతకంటే నేనేం చెప్పలేను, నన్ను విసిగించకు.
మీరే ఏదో ఒక సలహా ఇస్తారని.
నా సలహా ఒక్కటే, అత్యవసర మార్కులు వాళ్ళు ఐఏఎస్ అవ్వరు. వెళ్ళు.
ఎందుకు అవ్వరు సార్?
నువ్వేంట్రా వకాల్తానా? ఇదే కాలేజీలో ఎంఏ చదివి లెక్చరర్ అవుదాం అనుకున్నావు, అయ్యావా? ప్యూను అయ్యావు.
నా సంగతి తర్వాత సార్, ముందా కుర్రాడు ఎందుకు అవడో చెప్పండి.
వాడికంత బ్రెయిన్ లేదురా.
ఏ యాభై గ్రాములు తక్కువగా ఉందా? గురువుగారు, మామూలుగా బ్రెయిన్ అందరికి ఒకేలా ఉంటుందా, రకరకాలుగా ఉంటుందండి?
ఒకేలా ఉంటుంది అంతే.
ఒకేలా ఉంటుందా? ఒకేలా ఉన్నప్పుడు ఒకరు అబ్దుల్ కలాం ఎందుకు అయ్యారు, ఒకరు మెగాస్టార్ చిరంజీవి ఎందుకు అయ్యారు, ఒకరు ఆంధ్ర టైగర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఎందుకు అయ్యారు, మీరు లెక్చర్ ఎందుకు అయ్యారు, మనం ఫ్యూన్ ఎందుకు అయ్యాం, ఇంకో రిక్షావాడు ఎందుకు అయ్యాడు? అయితే అందరూ రిక్షా వాళ్ళు అవ్వాలి, అయితే అందరూ కలాములు అవ్వాలి. ఎందుకు అవ్వలేదు?
వాళ్ళంతా అలా అవ్వాలనుకున్నారు, అయ్యారు.
మనడవ్వాలనుకున్నాడు సార్. ఎందుకు ఎవడో? ఎందుకు అవడండి?
అనుకుంటే అయిపోవడానికి వీడి బ్రెయిన్ కంప్యూటర్ కాదు.
అయ్యా లెక్చరర్ రేలంగి గారు, రెండు ఇంటూ రెండు నాలుగు అని చెప్పింది కంప్యూటర్ కాదండి, మనిషి బ్రెయిన్. అసలు మనం ఎలా బతికి చావాలా అని నిర్దేశించిన భారత రాజ్యాంగాన్ని కనిపెట్టింది కంప్యూటర్ కాదు సార్, మనిషి బ్రెయిన్ సార్. ఏమండి కంప్యూటర్ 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 దొబ్బుతున్నారు కదా, అసలు ఆ కంప్యూటర్ కనిపెట్టింది ఎవరండి? మనిషి బ్రెయిన్ సార్. కంప్యూటర్ని కంప్యూటర్ కనిపెట్టింది సార్, మనిషి బ్రెయిన్ కనిపెట్టింది సార్.
అంటే వీడు ఐఏఎస్ అయిపోతాడా?
అవ్వచ్చంటున్నాను సార్. వీడే కాదు, ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన కుర్రాడు ఏం అవ్వాలన్నా అవుతాడు. కాకపోతే నేను అవ్వాలి అనుకోవాలి. ఏయ్ తమ్ముడు, నువ్వు అవ్వాలనుకుంటున్నావా? అవ్వాలనుకుంటున్నావా? అవ్వాలనుకుంటున్నావా?
అవ్వాలనుకుంటున్నాను.
మీకోసమే బయలుదేరాం. మేము మీకోసమే బయలుదేరామండి. పదండి. ఏడు కొండలు ఎక్కి వెంకటేశ్వర స్వామిని చూడండి అంటే ఇదే. ఈ పిల్ల కోసం ఐఏఎస్ అయ్యి ఇప్పుడు తనే నేను ఇష్టపడుతుంటే నువ్వు మాట్లాడవేరా?
దీనికి కొంచెం కొలెస్ట్రాల్ ఎక్కువే, కానీ చాలా మంచిది. ఒప్పుకో వంశీ.
కట్నం కోసం ఆలోచిస్తున్నావా బాబు?
కట్నం ఏంటి అంకుల్, వీడు ఐఏఎస్ అయిందే మీ అమ్మాయి ప్రేమ వల్ల, అదే పెద్ద కట్నం.
పోనీ మా అమ్మాయి అవమానించిందని కోపమా?
అవమానిస్తే ఐఏఎస్ అయ్యాడు కదా.
లేకపోతే కృష్ణవేణి కూడా ఐఏఎస్ చదవాలా?
ఎందుకు, వీడు అయ్యాడు కదా ఐఏఎస్.
ఆపండ్రా మీ ఐఏఎస్ గోలా. నేను కృష్ణవేణి వెంటపడి నూట తొంభై సార్లు I love you చెప్పాను, అప్పుడు నన్నే తిట్టారు. ఇప్పుడు I love you చెప్పలేదని మళ్ళీ నన్నే తిడుతున్నారు. మీరు ఇంతమంది చెప్తున్నా తను ఒక్కసారైనా I love you చెప్పదే.
చూసారా వాడెంత క్లారిటీగా చెప్పాడో? అమ్మా కృష్ణవేణి, క్లారిటీగా నువ్వు ఒకసారి వాడికి I love చెప్పేసాయి.
చెప్పు కృష్ణవేణి.
చెప్పవే.
చెప్పవే.
చెప్పమ్మా.
చెప్పు కృష్ణవేణి.
చెప్పమ్మా.
చెప్తాను, మీ అందరూ కళ్ళు మూసుకోండి. నువ్వు కూడా కళ్ళు మూసుకో.
పెట్టేసింది పెట్టేసింది.
పెట్టడం ఏంటి అంకుల్?
అదే I love you చెప్పేసింది. కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి.
I love you చెప్పిందా? నాకేం వినిపించలేదే.
నాకు కనపడిందిరా.
కనపడటం ఏంటి అంకుల్, వినిపించాలిగా.
రే వేధవా, మా అల్లుడికి వినపడిందిరా.
నాకు కూడా సరిగ్గా వినిపించలేదు. ఇంకొకసారి చెప్పమనండి అంకుల్.
చెప్పకపోతే పెళ్లి ఒప్పుకోవా?
ఆహా, ఒప్పుకోను.
బాగా క్లారిటీగా చెప్పావమ్మా.